ఏమైపోతుంది?
అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ప్రభుత్వం బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయడం కోసం ఇప్పటికే పెద్ద ఎత్తున సన్నాహాలు చేస్తూ ఉంది. ఈ ప్రయత్నాన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు, రైతాంగం అంతా కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇప్పటికే రాజీపేట రెవెన్యూలో సుమారుగా నాలుగు వందల యాభై నాలుగు ఎకరాలు సేకరించి ఎటువంటి అనుమతులు లేకపోయినా సరే పనులు చేపట్టడం అనేది జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సుమారుగా పన్నెండు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఈ బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పెదతీనేర్ల రెవెన్యూ దొండవాక దగ్గర నుంచి దొండవాక, పెదతీనేర్ల, చిన్నతీనేర్ల, సిహెచ్ఎల్పురం, జానకీపేట, ఉపమాక, ఎన్ఆర్సాపురం, అలాగే ఎస్రాయవరం మండలం గుడివాడ రెవెన్యూ గుర్రాజుపేట, ఈ ఐదారు రెవెన్యూ గ్రామాల్లో సుమారుగా పన్నెండు వందల డెబ్బై ఎకరాల్లో ఈ విదేశాల్లో నిషేధించినటువంటి బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వ యంత్రాంగం సన్నాహాలు చేస్తా ఉంది. అందులో భాగంగా ఆగస్టు ఆరో తేదీన నక్కపల్లిలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించడం జరిగింది. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొన్నటువంటి మత్స్యకారులు, రైతాంగం పెద్ద ఎత్తున వ్యతిరేకించారు. ఈ ప్రాంతంలో ఎట్టి పరిస్థితుల్లో బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయొద్దు అని. అదేవిధంగా పబ్లిక్ హీరింగ్ జరిగి ఇప్పటికీ సుమారుగా నూట యాభై రోజులు కావస్తా ఉంది. అయినప్పటికీ కూడా ఇక్కడ అక్రమంగా, ఇల్లీగల్గా చట్టాలను ఉల్లంఘించి జరిగినటువంటి ప్రజాభిప్రాయ సేకరణను వ్యతిరేకిస్తూ ప్రజలు పెద్ద ఎత్తున పోరాడినటువంటి నేపథ్యంలో కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ యొక్క అనుమతులు నేటికి కూడా ఈ బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయడం కోసం రాలేదు. అదేవిధంగా రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి యొక్క అనుమతులు కావాలి. ఇక్కడ ఏ రకమైన నిర్మాణాలు చేపట్టాలన్నా సరే రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి యొక్క అనుమతులు కూడా లేవు. అలాగే నిన్నటి వరకు ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రసారం చేసేది రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో పారిశ్రామికవేత్తల సమ్మిట్ జరుగుతూ ఉంది. ఈ పారిశ్రామికవేత్తల సమ్మిట్లో ఇక్కడ ఏర్పాటు చేయబోయే బల్క్ డ్రగ్స్ కంపెనీలకు సంబంధించి ఒప్పందాలు జరుగుతాయి, పెద్ద ఎత్తున పెట్టుబడిదారులు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వస్తారు అని చెప్పి. కానీ పద్నాలుగు పదిహేను తేదీలో జరిగినటువంటి పెట్టుబడిదారుల సదస్సులో కూడా ఒక కంపెనీతో కూడా ఒప్పందం జరగలేదు. అంటే ఇక్కడ ఏ కంపెనీతో ఏ కంపెనీ కూడా ఏర్పాటు చేయడానికి ముందుకు రాలేదు. కాబట్టి ఈ పరిస్థితులు, ప్రజల యొక్క మనోభావాలు, మత్స్యకారుల యొక్క ఉపాధి, భావితరాల భవిష్యత్తు, ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటుని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈవేళ ఇక్కడ మొన్నటి వరకు ప్రభుత్వం అధికార యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం రైతుల యొక్క ఆమోదం లేకుండా భూముల్లో సర్వే చేశారు. రైతులందరూ కూడా అభ్యంతరం పెట్టారు, ఎందుకు మా భూముల్లో సర్వేలు చేస్తున్నారంటే రికార్డ్స్ సరిగా ఉన్నాయో లేదో వెరిఫై చేస్తా ఉన్నాం, మీ సరిహద్దులు సరిగా ఉన్నాయో లేదో చూస్తా ఉన్నాం, మీ రికార్డులకి మీ భూమికి సరిపోయిందా లేదా టాలీ చేయడం కోసం మేము సర్వే చేస్తా ఉన్నాం, ఆ భూముల్లో ఎటువంటి పంటలు ఉన్నాయో నమోదు చేయడం కోసం సర్వే చేస్తున్నామని చెప్పినటువంటి అధికారులు ఇప్పుడు భూములు మొత్తం సర్వే అయిపోయింది, రికార్డులు మొత్తం మా దగ్గర ఉన్నాయి, మీరు భూములు ఇవ్వాలి అని ధోరణితో మాట్లాడుతూ ఉన్నారు. భూములు ఇవ్వకపోతే కుదరదు అనేటటువంటి బెదిరింపుల ధోరణితో మాట్లాడుతూ ఉన్నారు. ఎలాగైనా భూములు ఇవ్వాలి, BulkDrugPark ఏర్పాటు చేయాలి అని చెప్పి తీవ్రమైనటువంటి ఒత్తిడి తెస్తా ఉన్నారు. ఇది రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని పూర్తిగా ఉల్లంఘించడమే అవుతుంది. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చాలా స్పష్టంగా చెప్తా ఉంది, రైతుల యొక్క అంగీకారం, రైతుల యొక్క ఆమోదం లేకుండా కలెక్టర్ సైతం భూముల్లోకి ప్రవేశించడానికి కుదరదు, రైతుల యొక్క అంగీకారం లేకుండా భూసేకరణ చేపట్టడానికి కుదరదు అని. కానీ అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి అధికారులు ఆ ఈ చట్టాలను కానీ వీటిని కానీ దేన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఇవాళ రైతాంగాన్ని, మత్స్యకారుల్ని, ఈ ప్రాంత ప్రజానీకాన్ని భయభ్రాంతులకు గురి చేసి ఎలాగైనా భూములు తీసుకోవాలనేటటువంటి ధోరణితో వ్యవహారం చేస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలెవరు కూడా BulkDrugPark ఏర్పాటు చేయడానికి, భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అయితే కొంతమంది కావాలని పెదతీనెల రెవెన్యూ వాళ్ళు భూములు ఇచ్చేశారు, అలాగే జానకీపేటలో భూములు ఇచ్చేశారు, గుర్రాజుపేటలో భూములు ఇచ్చేశారు అని ఆ గ్రామం వెళ్ళి ఈ గ్రామం గురించి, ఈ గ్రామం వచ్చి ఆ గ్రామం గురించి ఇలా లేనిపోయినటువంటి పుకార్లు సృష్టించి రైతుల మధ్య, మత్స్యకారుల మధ్య ఒక గందరగోళాన్ని సృష్టించి భూములు ఎలాగైనా సేకరించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మేము వ్యతిరేకించడమే కాదు, ఇదంతా కూడా మినీ కోనసీమగా పేరుగాంచినటువంటి మంచి కొబ్బరి తోటలు, జీడి మామిడి తోటలతో విరాజిల్లుతున్నటువంటి ఒక పచ్చడి ప్రాంతం. అలాగే మత్స్యకారులు సముద్రమే జీవనాధారంగా జీవిస్తున్నటువంటి వందలాది మంది మత్స్యకారులు జీవిస్తున్నటువంటి ప్రాంతం. ఇటువంటి పచ్చటి పొలాలు ఉన్నటువంటి, పచ్చటి కొబ్బరి తోటలు ఉన్నటువంటి ప్రాంతంలో అసలు పరిశ్రమలే పెట్టకూడదని చెప్పి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చెబుతున్నా సరే ఇవాళ జిల్లా అధికారులు అవేమీ పట్టించుకోకుండా ఏకపక్షంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ ప్రయత్నాన్ని వెంటనే విరమించుకొని ఈ ప్రాంతంలో BulkDrugPark ఏర్పాటు చేయొద్దని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే ఏర్పాటు చేసినటువంటి హెట్రో కంపెనీ వల్లే అనేక అనార్థాలను ఎదుర్కొని ఈ ప్రాంత ప్రజానీకం అందరూ కూడా ఉపాధి కోల్పోయారు, అనారోగ్యాలు బారిన పడ్డారు. అదేవిధంగా అనకాపల్లి జిల్లా చూస్తే అభివృద్ధి పేరు చెప్పి సముద్ర తీరాన్ని ఒక డంపింగ్ యార్డుగా మార్చి అనకాపల్లి జిల్లాలో పరవాడ కానీ, అచ్యుతాపురం కానీ, రామిళ్ళ మండలాలు కానీ చాలా కాలుష్యంలో కూరుకొని ఆ ప్రాంత ప్రజానీకం అందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నటువంటి అనుభవం ఈ అనకాపల్లి జిల్లాలో ఉంది. కాబట్టి ఆ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయొద్దని, ఏర్పాటు చేయడం కోసం భూసేకరణ చేపట్టొద్దని చెప్పి అందరి తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజల కోసమే ఈ మా ప్రభుత్వం చెప్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని భూసేకరణ ప్రక్రియని వెంటనే ఆపాలని, బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటుని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.